హలో అండి, ఈరోజైతే మేము కాకినాడ SRMT మాల్లో ఉన్న మిర్రర్ ఇమేజ్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా సరదాగా అనిపించింది. లోపలికి వెళ్ళి చూడాలంటే మనం ఎంట్రన్స్లో టికెట్ తీసుకోవాలి. మనిషికి వచ్చి 100 రూపీస్ అయితే తీసుకుంటారు. నలుగురం వెళ్దాం అనుకున్నామండి. మా వారు మా బాబు అయితే లోపలికి రానన్నారు. నేను మా పాప అయితే టికెట్స్ తీసుకున్నాము. వీళ్ళు మాకంటే ముందు వెళ్ళారండి. చూసి బయటకు అయితే వచ్చేసారనమాట. వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్నవన్నీ ఈ బుట్టలో వేస్తున్నారు కదండి, అవన్నీ కూడా థర్మాకోల్ స్టిక్స్ అన్నమాట. ఎంతమంది వెళ్ళినా కూడా అందరికీ ఒక్కొక్కటి అయితే ఇస్తారనమాట. మనకి మిర్రర్ తగలకుండా వీటి సహాయంతో అయితే లోపల ఈజీగా తిరగొచ్చు. చిన్నపిల్లలే కాదండి, ముసలి వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. చాలా సరదాగా అనిపించింది చూడటానికి. అసలు ఎటు చూసినా కూడా మనమే కనిపిస్తూ ఉంటామండి. ఆ థర్మాకోల్ స్టిక్స్ వల్ల మనం ఈజీగా మూవ్ అవ్వగలుగుతున్నామండి లోపలైతే. ఆ అద్దాలని మనం ఎక్కడ గుద్దేస్తామో లేకపోతే మన మొహానికి కానీ ఎక్కడైనా తగులుతాయేమో అని ఒక చిన్న భయం అయితే ఉంటుంది. కాకపోతే అసలు భయపడాల్సిన అవసరం లేదండి. చాలా సరదాగా అనిపించింది అనమాట లోపలికి వెళ్ళగానే. ఫోన్ లోపలికి తీసుకువెళ్ళొచ్చండి. చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఆ లైటింగ్ వెలుగులో మన ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అక్కడ లోపల తిరగటం ఎలా ఉన్నా కానీ మా అమ్మాయి నన్ను వెతుక్కోవడమే సరిపోయింది. ఎక్కడ తప్పిపోతానో, నన్ను ఎక్కడ మిస్ అయిపోతుందో అన్న ఒక భయం అయితే ఉంది. నిజంగా చాలా ఎంజాయ్ చేసామండి. మా అమ్మాయి అయితే చాలా భయపడిపోయింది అనమాట లోపల నేను కనపడిపోయేసరికి. మీరు కనుక ఎప్పుడైనా SRMT మాల్కి వెళ్తే ఈ మిర్రర్ ఇమేజ్ తప్పకుండా చూడండి. చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. రోజంతా స్పెండ్ చేయాలి, మనకు అసలు బోర్ కొట్టకుండా ఉండాలంటే SRMT మాల్కి వెళ్ళామంటే అసలు బోర్ కొట్టదండి. చాలా గేమ్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా చాలా సరదాగా అనిపించినాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.